వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నిర్వహించే వాసవి క్లబ్ వారోత్సవాల్లో భాగంగా వాసవి క్లబ్ కేసీజీఎఫ్ రాక్ కపుల్స్ రాజమండ్రి విభాగ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు నిర్విరామంగా నిర్వహించారు. సెప్టెంబర్ ఆరు ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ డే సందర్భంగా the Rajahmundry press club జర్నలిస్టులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షురాలు వాసవి రియాన్ అరుణా వెస్స, కార్యదర్శి వాసవి రియాన్ సంతోషి శంక, కోశాధికారి వాసవి విరియన్ సాయిరాం తమ్మన, ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ వాసవి విరియన్ సిల్వర్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి మానేపల్లి రామానుజ, రామనాథ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటావేంటి బాబు, ప్రెస్ క్లబ్ నాయకుడు బాబు ఆయన.
ఈ ఒకటి సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడు వా వాసవి వారోత్సవాల సందర్భంగా ఈరోజు సెప్టెంబర్ ఆరో తారీఖు జర్నలిస్ట్ డే సందర్భంగా మేము జర్నలిస్ట్ ఆఫీస్లో జర్నలిస్టులందరికీ సన్మానం చేస్తున్నామండి. Thank you.
సభాయ నమః. ఈరోజు సెప్టెంబర్ ఆరు ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ డే సందర్భంగా జర్నలిస్టులందరికీ కూడా హృదయపూర్వక జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు. ఈరోజు జర్నలిస్టుల గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువ. ఎందుకంటే ఎండనక వాననక, పగలనక రాత్రనక, కొండనక గుట్టనక ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి ఎన్నో విషయాల్ని మనకి మీడియా ద్వారా ఆ యొక్క సమా ఆ యొక్క సందేశాన్ని మనకి చేరవేస్తూ ఉంటారు. అందరూ కూడా వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. వారి సేవల్ని కొనియాడడం అంటే చాలా తక్కువ అవుతుంది. మీ యొక్క జర్నలిస్ట్ అందరూ కూడా మీ యొక్క సేవలన్నీ కూడా అద్భుతం, అమోఘం. అదేవిధంగా మన వాసవి క్లబ్స్కి వచ్చేసరికి గత యాభై నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు వాసవి క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంది. మనకి ఎన్నో సంస్థలు బయట నుంచి రావడం జరిగింది, జేసీస్ అని, లేకపోతే లయన్స్ అని, ఇట్లాంటివన్నీ. బట్ వాసవి క్లబ్స్ అనేది ఇంటర్నేషనల్ అనేది మన ఇండియాలోనే, మన ఆంధ్రాలోనే పుట్టి ప్రపంచం అంతా కూడా పలు దేశాలలో ఈ యొక్క సేవా కార్యక్రమాలను విస్తరింపజేయడం జరిగింది. సుమారు పదిహేను వందల క్లబ్స్ పైచిలుకనే మనకి ఉండడం జరిగింది. నిత్యం లక్షల రూపాయలు, కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది మన వాసవి క్లబ్ ద్వారా. అందులో భాగంగానే వాసవి క్లబ్ కేసీజీఎఫ్ రాక్ కపుల్స్ రాజమండ్రి అనేది రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వాసవి నర్సా అరుణ్ గారు చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్- నిర్వహించారు. వారికి తోడుగా సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, అలాగే మన రాజేష్ గారు అందరూ కూడా దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించారు. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా రాజమండ్రి ప్రెస్ ప్రెస్ క్లబ్లో వాసవి క్లబ్ ద్వారా జర్నలిస్టుకి సన్మానం చేస్తున్నటువంటి మొట్టమొదటి సేవా సంస్థ మాదిరని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన జర్నలిస్టులందరూ కూడా ధన్యవాదాలు.
రోజున ఈరోజు పత్రికా విలేకరులందరికీ సన్మానం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. Thank you very much.